మోస్ట్ అవెయిటెడ్ కోలీవుడ్ మూవీ తంగలానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు దర్శకుడు పా రంజిత్. విక్రమ్ హీరోగా రూపొందిన ఈ periodic tribal drama Independence Day కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ నేపథ్యంలో పార్ట్ టూకి సంబంధించిన హింట్ ఇచ్చేశారు డైరెక్టర్.
విక్రమ్ హీరోగా పా రంజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తంగలాన్. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కిన ఈ మూవీ ఎన్నో వాయిదాల తర్వాత ఈ ఇండిపెండెన్స్ డేకి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన అప్డేట్స్ కి మంచి రెస్పాన్స్ రావడంతో సక్సెస్ విషయంలో ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు మేకర్స్. ప్రెజెంట్ ప్రమోషన్ పనుల్లో బిజీగా ఉన్న Kollywood star hero Vikram south north అన్న తేడా లేకుండా అన్ని రాష్ట్రాలు చుట్టేస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్ తో కెరీర్ కష్టాల్లో ఉండటంతో తంగలాన్తో హిట్ కొట్టి ఎలాగైనా సక్సెస్ ట్రాక్ లోకి రావాలని కష్టపడుతున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మీడియాతో మాట్లాడిన దర్శకుడు పా రంజిత్ ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు. తంగలాన్ కథకు పార్ట్ టూ ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ కథకి సీక్వెల్ తో పాటు ప్రీక్వెల్ చేసే ఛాన్స్ కూడా ఉందంటూ ట్విస్ట్ ఇచ్చారు కెప్టెన్ పా రంజిత్. ప్రస్తుతానికి తొలి భాగం మీదే ఫోకస్ చేస్తున్నట్టుగా చెప్పారు దర్శకుడు. అయితే ఆ సినిమా ప్రీక్వెల్ గా ఉంటుందా లేక సీక్వెల్ గా అన్నది ఇంకా నిర్ణయించలేదంటూ అసలు విషయాన్ని సస్పెన్స్ లో పెట్టేశారు.